భాను దేవాని నిలదీయడం, దేవా భానుతో మిథున నువ్వు నా భార్యవి, నువ్వు మా మధ్యలోకి రావద్దు అని చెప్పడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. దేవా మిథున కలిసిపోయారని కాంతం కడుపు మంటతో మండిపోతూ ఉంటుంది. మిథున అంతు తేల్చుతానని కాంతం వెంటనే భానుకి కాల్ చేస్తుంది. భానుతో నీ జీవితం నాశనం అయిపోతుంది అని, మిథున దేవాలు కలిసిపోతున్నారు అని రొమాంటిక్ సాంగ్స్ వేసుకుని చాలా దగ్గరైపోతున్నారని చెప్తుంది. భాను బిత్తరపోయి ఏమైందక్కా అని అడిగితే కాంతం జరిగింది మొత్తం చెప్తుంది. దేవా ఇక నీకు దక్కడు, త్వరగా మేలుకో అని అంటుంది. మంటలు పెట్టి కాపురాలు కూల్చేయడంలో నువ్వు పీహెచ్డీ చేసావు బంగారం అనే రంగం కాంతంతో అంటాడు. ఇప్పుడు ప్రశాంతంగా పడుకోవచ్చు అనుకుంటుంది కాంతం. మిథున కాలు నొప్పితో బాధపడుతూ ఉంటుంది. శారద మిథున దగ్గరికి వెళ్తుంది. నిజంగానే కాలు బెణికిందా అమ్మా? వాడు నిన్ను ఎత్తుకొని వస్తుంటే నేను ఇంకేదేదో ఊహించుకున్నాను అని అంటుంది శారద. శారద కాలు చూసి ఏం కాలేదులే, మామూలుగానే బెణికింది, కొంచెం మసాజ్ చేస్తే చాలు అని అంటుంది. నేను వెంటనే నడవాలత్తయ్య, లేకపోతే నన్ను ఎత్తుకోలేక మా ఆయన అల్లాడిపోతాడు అని మిథున అనడంతో అత్త కోడళ్ళిద్దరూ నవ్వుకుంటారు. ఉన్నట్టుండి శారద డల్ అయిపోతుంది. ఏమైందని మిథున అడిగితే ఒక అమ్మలా కూతురి కాపురం గురించి అడిగి తెలుసుకోవాలని అనుకుంటున్నా. రెండు రోజులు మీ ఇద్దరే ఉన్నారు కదా, మనస్ఫూర్తిగా మాట్లాడుకున్నారా? మీ మధ్య చనువు ఏర్పడిందా? మీ మధ్య ఏమైనా జరిగిందా అని శారద అడుగుతుంది. మిథున చాలా బాధగా ఆయన నన్ను ఓ పులిని చూసినట్లు చూస్తున్నారు, కానీ పర్లేదత్తయ్య, ఆయన్ను నేను అర్థం చేసుకున్నాను అని అంటుంది. దాంతో పిచ్చి పిల్ల, చిన్ని వాటికే సంతోషపడిపోతావు అని అంటుంది శారద. దేవా గెరేజ్ దగ్గరికి వెళితే ఈ రెండు రోజులు ఎక్కడికెళ్ళావన్నా అని అడుగుతారు. దాంతో దేవా చిన్ననాటి ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాన్రా అని అంటాడు. ఇంతలో భాను అక్కడికి వస్తుంది. రై, ఎంతమందినిరా ఇలా మాటలతో మోసం చేస్తావు అని అడుగుతుంది. ఏం మాట్లాడుతున్నావు అని దేవా అనగానే, మరేంట్రా వాళ్ళు రెండు రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళావు అని అంటే చిన్నప్పటి ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళా అన్నావు, నిజంగానే చిన్నప్పటి దోస్తుని కలిసావా? ఇంటికి తాళం వేసి ఇంటి లోపల నా భార్యతో కులుకుతున్నాను అని ధైర్యంగా చెప్పు. పెళ్ళాంతో ఎంజాయ్ చేయడానికి ఫోన్ ఆపేశానని చెప్పు. నువ్వు బయటికి చెప్పేవి అబద్ధాలు, లోపల మాత్రం ఒకటి ఉంది అని అంటుంది. ఏం జరిగిందో తెలియకుండా మాట్లాడకు అని అంటాడు దేవ. దేవ కోపంగా, అసలు నీ గోలేంటి? నేను ఎక్కడుంటే నీకేంటి? నేను ఎవరితో ఉంటే నీకెందుకు అని అడుగుతాడు. భాను ఏడుస్తూ, నాకేంటా, నువ్వు ఆ మిథునతో ఉంటే నాకెలా ఉంటుంది చెప్పు అని అంటుంది. అందుకు దేవ, నేను నిన్ను ప్రేమించానా? నువ్వు ఇక్కడికి ఇంకోసారి రాకుండా ఉండడానికి నీకో మాట చెప్తున్నాను విను. మిథున నా భార్య, నేను తాళి కట్టిన భార్య. మేము ఒకే ఇంట్లో ఉంటే నీకేంటి? ఎత్తుకుంటే నీకేంటి? బయట ఉంటే నీకేంటి? అన్నిటికంటే ముఖ్యంగా ఏకాంతంగా ఉంటే నీకేంటి?
అని అంటాడు. నువ్వు ఇక్కడికి ఇంకోసారి రాకుండా ఉండడానికి నీకో మాట చెప్తున్నాను విను. మిథున నా భార్య, నేను తాళి కట్టిన భార్య. మేం ఒకే ఇంట్లో ఉంటే నీకేంటి, ఎత్తుకుంటే నీకేంటి, బయట ఉంటే నీకేంటి, అసలు అన్నిటికన్నా ముఖ్యంగా ఏకాంతంగా ఉంటే నీకేంటి అని అంటాడు. ఇంకోసారి నన్ను టార్చర్ చేయకుండా పెళ్లి చేసుకుని నీ బతుకు నువ్వు బతుకు అని అంటాడు. భాను ఏడుస్తూ, నన్నింత బాధ పెట్టావు, ఏదో ఒకరోజు నువ్వు ఇంతకంటే ఎక్కువ బాధపడకపోతే అప్పుడు అడుగు అని ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఆనంద్ మేనేజర్తో పది లక్షల క్యాష్ అయింది, బ్యాంకులో వెయ్యాలి, సెక్యూరిటీని ఏర్పాటు చేయించమని అంటాడు. సెక్యూరిటీకి వేరే పని మీద పంపాను, మీరు ఒంటరిగా వెళ్ళి కట్టేయండి అని చెప్పి కారు కూడా తీసుకెళ్ళమని చెప్తాడు మేనేజర్. కనీసం స్టాఫ్నైనా తీసుకెళ్ళొచ్చా అని ఆనంద్ అంటే అవసరం లేదు అని అంటాడు. పది లక్షల బ్యాగ్తో ఆనంద్ బయలుదేరతాడు. మేనేజర్ ఎవరికో కాల్ చేసి ఒంటరిగా వస్తున్నాడు, పని కానివ్వండి అని అంటాడు. దేవా ఇంటికి రాగానే శారద దేవాతో మిథున కాలు బెణికిందని మర్దనా చెయ్యొచ్చు కదా అని అంటుంది. ఇలాంటి పనులు నాకు చెప్పకమ్మా అని వెళ్ళిపోతాడు దేవా. సత్యమూర్తి దేవా ప్రవర్తనకు చాలా బాధపడతాడు. శారద భర్తతో దేవా ఎలా అంటున్నాడో చూడండి అని అంటుంది. దేవా వాడి మూర్ఖత్వంతో తన జీవితం నాశనం చేసుకుంటున్నాడు. బంగారం లాంటి అమ్మాయిని బాధ పెడుతున్నాడు. భర్తలా వాడు పట్టించుకోకపోయినా అత్తామామల్లా మనం పట్టించుకోవాలి. ఒక అమ్మలా నువ్వే తనకి సేవలు చేయి అని అంటాడు. దేవా గదిలోకి వెళ్లేసరికి మిథున కాలు నొప్పి అని అరుస్తూ ఉంటుంది.
సైలెంట్గా పడుకో, గోలేంటి అని దేవా అంటాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.